వెళ్తే బస్సు చార్జీల పెంపును నిరసిస్తూ కవిత బస్ భవన్ ముట్టడికి వస్తున్న నేపథ్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. బస్ భవన్ వద్ద బైఠాయించిన కవిత కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కవితను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు పోలీసులు.
ఆరు గ్యారెంటీలండి, ఆరు గ్యారెంటీలండి. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ పెంచిన బస్ ఛార్జీలను వెంటనే, పెంచిన బస్ ఛార్జీలను వెంటనే, పెంచిన బస్ ఛార్జీలను వెంటనే. ఖబర్దార్ revanth reddy, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. తగ్గించాలి పెంచిన బస్ ఛార్జీలను వెంటనే. ఖబర్దార్ కాంగ్రెస్.
అమరావతి మహిళలపై వైకాపా నేత సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నట్లు ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తెలిపారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఆమె మీడియాతో మాట్లాడారు. మహిళలను కించపరుస్తూ సజ్జల ఒక మూర్ఖుడిలా మాట్లాడారని మండిపడ్డారు. వైకాపా చేసిన తప్పునే మళ్లీ మళ్లీ చేస్తుందన్నారు. సజ్జల కుమారుడు భార్గవ్ రెడ్డి సోషల్ మీడియాను అడ్డుపెట్టుకుని నాపై కూడా దుష్ప్రచారం చేశారు. వైఎస్ కుమార్తె ఒక మహిళ అని కూడా చూడకుండా కించపరిచారు. జగన్ అందరినీ నా అక్కా చెల్లెళ్ళు అంటారు, కానీ ఆయన సొంత చెల్లెలికే మర్యాద లేదు. ఇక రాష్ట్రంలోని మహిళలను ఏం గౌరవిస్తారని విమర్శించారు. పార్టీలో కొందరి తీరుపై షర్మిల అసహనం వ్యక్తం చేశారు. congress party మహాసముద్రమని, అందులో మంచితో పాటు చెత్త కూడా ఉంటుందన్నారు. పార్టీ అభివృద్ధి చెందుతుంటే కిందకి లాగే వాళ్ళు ఉన్నారు. వారే పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నారు. పార్టీకి క్రమశిక్షణ కమిటీ ఉంది. అలాంటి వారిపై చర్యలు తీసుకుంటాం. సొంత పార్టీపై దుష్ప్రచారం చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
ఏ మహిళలైతే కడుపు మంటకి గురై వేశ్యల రాజధాని అని ఎలా అయితే వాళ్ళకు అవమానం కలిగించినట్టు భావించి ఎంతమంది అయితే ఉద్యమించారో వాళ్ళ మీద ద్వేషం చిమ్ముతూ సజ్జల గారు చేసిన వ్యాఖ్యలు, వారు పిశాచులని, రాక్షసుల్లాగా ప్రవర్తిస్తున్నారని, ఇంకా చాలా నీచంగా సంకర జాతి అని చాలా నీచంగా మాట్లాడడం జరిగింది. వాటిని కూడా congress party ఖండిస్తుంది. తప్పు చేసినప్పుడు క్షమించండి అని అడగడంలో నామోషీ లేదు. అలా కాకుండా మూర్ఖుల్లాగా చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు. ఇది వైసీపీకి కొత్తేమీ కాదు. ఇదే సజ్జల గారు, ఇదే సజ్జల రామకృష్ణ రెడ్డి కొడుకు కూడా, భార్గవ గారు కూడా నన్ను కూడా వదిలిపెట్టకుండా నా మీద కూడా ఒక సైతాన్ సైన్యం సోషల్ మీడియా వేదికగా పనిచేశారు. రాజశేఖర రెడ్డి బిడ్డనని చూడలేదు, ఒక మహిళనని చూడలేదు, ఒక తల్లినని చూడలేదు. చాలా కించపరిచిన సందర్భాలు అనేకం. జగన్మోహన్ రెడ్డి గారు ఊతపదంలా చెప్తుంటారు, నా అక్క చెల్లెలు, నా అక్క చెల్లెలు అని. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసుకోవాలి, వైసీపీ పార్టీ ఆలోచన చేసుకోవాలి. మీ సొంత అక్క చెల్లెలకి మర్యాద లేదు. కనీసం రాష్ట్రంలో ఉన్న మహిళలు, మీకు ఓట్లేసిన మహిళలు, మిమ్మల్ని ఒకప్పుడు ముఖ్యమంత్రిని చేసిన మహిళలు, కనీసం వాళ్ళనన్నా గౌరవిస్తే మీకు రాజకీయాలలో భవిష్యత్తు ఉంటుంది, లేకపోతే అది కూడా మిగలదు. Thank you.
Sangareddy జిల్లా పటాన్చెరు పట్టణం పరిధిలోని జిఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో 10వ తరగతి పరీక్షల్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు నగదు పురస్కారాన్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి, జిల్లా ఎస్పీ పరిశోధ్ పంకజ్ కుమార్, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర్లు, ప్రభుత్వ ప్రైవేట్ అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కూర్చుంటున్నాను. ఒకటే రీజన్ ఉంది, ఎడ్యుకేషన్. సో నాకే ఎమ్మెల్యే గారు కాల్ చేశారు నిన్న కి మేము ఒక ప్రోగ్రామ్ పెట్టుకున్నాము ఇక్కడ పటాన్చెరులో. అది మన మొత్తం కాన్స్టిట్యున్సీలో ఎవరెవరు ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చారు వాళ్ళకి అందరికీ ఇది సమ్మానం ఇస్తున్నాము. So then only I confirm my presence. I told 100% I will be there because the noble cause is education. So ఎందుకు నేను చెప్తున్నాను, because all bright mind of Patancheru constituency are sitting here in this room, in all private school, all government school, first, second, third ఎవరెవరు వచ్చారు అందరు ఇక్కడే కూర్చుంటున్నారు. So we all are here because we achieve something, either at school level or at other level.
So first of all, I congratulate MLA garu to provide you so much assistance during your school time, during your education. And ఈ ప్రోగ్రామ్ కూడా పెట్టడానికి నా తరఫు నుంచి హార్దిక్ శుభాకాంక్షలు.
వారికి 9700 మందికి అందించడం జరిగింది. మన నియోజకవర్గంలో ప్రభుత్వము, ప్రైవేటు హాస్టల్ పిల్లలందరికీ అందియాలన్న ఆలోచనతో అంత మన ప్రాంతంలో కార్మికుల పిల్లలు, ఇండస్ట్రీస్లో పనిచేసే పిల్లలు, ఒక మినీ భారతదేశం, భారతదేశ వ్యాప్తంగా ఉన్న తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు, వారి పిల్లలు ఇక్కడ చదువుతూ ఉన్నారు. వారి కొద్దిగా గొప్ప ప్రోత్సహించి అంజన్న మాజీ కార్పొరేటర్ వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఆలోచనతోటి ఒక 5-6 సంవత్సరాల సంధి ప్రోగ్రాం పెట్టుకొని ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. మీరు చక్కగా బుద్ధిగా చదువుకొని మీరు మీ ప్రాంతానికి కాకుండా, మన రాష్ట్రానికి కాకుండా యావత్ భారతదేశానికి మీరు సేవలు అందించే కార్యక్రమంలో మీరు మంచి బుద్ధిమంతులుగా చదువుకొని ముందుకు సాగాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకొని వెళ్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు మన మధ్యన ఉన్న వారు ఒక కలెక్టర్ గారు, నేను అనుకుంటా ఆమె గిట్ట వ్యవసాయ కుటుంబం, బీద కుటుంబంలో పెట్టిన వ్యక్తే ఉండొచ్చు. ఒక ఎస్పీ గారు, ఆయన గిట్ట నేను మొన్న ఆఫీస్ పోతే మాది గిట్ట అగ్రికల్చర్ ఫ్యామిలీ, మేము గిట్ట బీద కుటుంబంలో ఉంటామని చెప్పడం జరిగింది నాకు. మన మధ్యన ఒక డాక్టర్ ఉన్నాడు, సురేష్ రెడ్డి, బీద కుటుంబంలో పెట్టిన ఒక డాక్టర్ ఆయన డాక్టర్. మన కలెక్టర్ గారు, మన ఎస్పీ గారు ఒక డాక్టర్ గారు లేచి పరిచయం చేసుకో. బీద కుటుంబం, ప్రభుత్వ హాస్పిటల్ పాఠశాల చదువుకున్న డాక్టర్. మన మధ్యన మన మండల్కు సేవలు అందిస్తున్న సురేష్ డిప్టీ మనకు సేవలు అందిస్తా ఉన్నాడు ఇంజనీర్గా. ఎందుకు చెప్తున్నారంటే, మీకు ఇంత ఇంట్రడక్షన్ ఎందుకు చేపిస్తున్నారంటే, ఒక కలెక్టర్ ఐఏఎస్ కావాలి మీరు.
ఆల్రెడీ మీరు ఇంటర్మీడియట్ కాబట్టి ఇప్పటి నుంచి మీరు ఏది చదువుతున్నారో దాన్ని బట్టి మీ ఫ్యూచర్ అనేది కూడా డిసైడ్ అవుతుంది. సో అందరికీ కూడా చెప్పేది ఏమంటే, తప్పకుండా ఒక గోల్ అన్నది మీ అందరూ ఇప్పుడు ఏర్పాటు చేసుకోవాలి. ఈ 2 ఇయర్స్ చాలా క్రూషియల్ మీ అందరికీ. ఈ 2 ఇయర్స్లో మీరు ఎంత బాగా చదివి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎంత మంచి ర్యాంక్ తెచ్చుకుంటారో అంత మంచి కాలేజ్లో మీకు అడ్మిషన్ వస్తుంది, మీ ఫ్యూచర్ అన్నది స్థిరపడుతుంది. నా ఇంటర్మీడియట్ ఎక్స్పీరియన్స్ మీ అందరితో కూడా పంచుకోవాలనుకుంటున్నాను. నాకు 10th క్లాస్లో 566 మార్క్స్ వచ్చాయి. మా స్కూల్లో నాకు సెకండ్ ర్యాంక్ వచ్చింది. ఆ తర్వాత అంటే నాకు ఎప్పుడు కూడా ఐఐటిలో చదవాలనే డ్రీమ్ ఉండేది. బట్ 10th వరకు కూడా నేను కోచింగ్ అన్నది తీసుకోలేదు. సో ఇంటర్మీడియట్లో hyderabad కి వచ్చి ఇక్కడ ఒక కాలేజ్లో హాస్టల్లో జాయిన్ అయ్యి కోచింగ్, ఐఐటి జేఈ కోచింగ్ తీసుకుందామని నేను డిసైడ్ అయ్యాను. సో ఫస్ట్ ఇంటర్మీడియట్లో వచ్చినప్పుడు చాలా హోమ్ సిక్నెస్ ఉండేది. ఎందుకంటే 10th వరకు ఇంట్లో ఉండి సడన్గా హాస్టల్లోకి రావడం అంత నచ్చేది కాదు. ప్లస్ అప్పుడు మిగతా స్టూడెంట్స్ని చూస్తే అందరూ కూడా ముందు hyderabad లో కోచింగ్ తీసుకొని ఉన్న వాళ్ళు 7th నుంచి 8th నుంచి ఐఐటి కోచింగ్ తీసుకున్నారు.
భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నిర్మించింది కేసీఆర్ ప్రభుత్వమని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు. బాలానగర్ డివిజన్లో ఆయన స్థానిక కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డితో కలిసి ప్రజా సమస్యలపై పాదయాత్ర చేశారు. అనంతరం బాలానగర్ వార్డు కార్యాలయంలో అసోసియేషన్ సభ్యులు అందించిన వినతి పత్రాలను స్వీకరించి సంబంధిత అధికారులకు తక్షణమే పరిష్కరించాలని సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాళేశ్వరం ద్వారా hyderabad లోని ప్రతి ఇంటికి నీళ్లు అందించిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన నాయకుడు, తెలంగాణని దేశంలోనే రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపిన నాయకుడు కేసీఆర్కు నోటీసులు ఇవ్వడం బాధాకరమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం 420 హామీలతో రాష్ట్ర ప్రజల్ని మోసం చేసిందని తెలిపారు. అభివృద్ధి చేయడం చేతకాని revanth reddy సర్కార్ కేసీఆర్పై అసత్య ప్రచారాలు చేస్తున్నారని విమర్శించారు. ప్రజలన్నీ గమనిస్తున్నారని, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు ముందున్నాయని చెప్పారు.
10 32,000 ఇల్లు కూడా ఎక్కడ కూడా ఇంకా ఫినిషింగ్ కాలేవు, స్లాబ్లు అయి ఉన్నాయి. దాని మీద క్లారిటీ చెప్పండి. డబుల్ బెడ్రూమ్ అనే మాట ఎక్కువ మటుకు 90% మనకు వచ్చినటువంటి కాన్ఫరెన్స్లో 1,40,000 మంది మీ డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ అప్లికేషన్ పెట్టుకున్నారు. మీరు క్లారిటీ అని దయచేసి, ఎందుకంటే వాళ్ళు వచ్చి సార్ మా డబుల్ బెడ్రూమ్ వచ్చేసి సార్ రిసిప్ట్ తీసుకొని వస్తున్నారు. అది అమాయక ప్రజలను మోసం చేయకండి. వచ్చేది ఉంటే డైరెక్ట్ చెప్పండి. దాంట్లో రాజీవ్ గృహకల్ప వచ్చినా, ఇందిరమ్మ ఇల్లు వచ్చినా పాతగా ఇప్పుడు ఇందిరానగర్ ఉంది, ఏడా ఈ బాలానగర్ డివిజన్లో ఇందిరానగర్ ఉంది కదా, ఇందిరానగర్లో 960 మందికి రాజీవ్ గృహకల్ప కింద ఇల్లు ఇచ్చినాం 2000లో. వాళ్ళొక్కరికి కూడా రాదు మీ లెక్క ప్రకారం కానీ చట్ట ప్రకారం కానీ. వాళ్ళ దగ్గర ఉన్న అప్లికేషన్ తీసుకున్నారు, వాళ్ళకి ఇల్లు ఇచ్చేసాం ఆల్రెడీ మనం. వాళ్ళ సెకండ్ వాళ్ళకి ఎట్లా ఇల్లు వస్తుంది, అప్లికేషన్ తీసుకున్నారు. ఇప్పుడు రాజీవ్ గాంధీ నగర్ శరబండ కాలనీ ఉంది, 550 జీవో కింద 2001లో శరబండ కాలనీ పట్టాలు ఇచ్చినాం. అది సిక్కిం ల్యాండ్, దాన్ని మీరు ఇవ్వలేదు. మీరు కొన్ని విషయాలలో క్లారిటీ ఇవ్వకపోతే వాళ్ళకి ఇబ్బంది అయితే ప్రజలేమో ఒక్కసారి వచ్చి మీద పడిపోతారు, మీ మీద పడతారు, నా మీద పడతారు. నేను క్లారిటీ ఎప్పుడైనా స్పీచ్ క్లారిటీ ఇస్తా, ఉన్న వాస్తవాలు చెప్తా, మీరు క్లారిటీ ఇవ్వండి. ఏ ఒక్కడు కూడా క్లారిటీ వస్తున్నాయి, లోడింగ్ తీసేస్తున్నాం, అయిపోతుంది, ఇది అయిపోతుంది, దయచేసి చెప్పకండి. ఇందిరమ్మ ఇల్లు అంటే ఇల్లు అనుకుంటారు వాళ్ళు, డబల్ బెడ్రూమే అనుకుంటారు వాళ్ళు.
మీరు కొంచెం స్టేట్మెంట్ మీ డీసీతోనో జెడ్సీతోనో ఎవరితోనో స్టేట్మెంట్ ఇవ్వండి. మీరు ఏం చేస్తారు, అప్లికేషన్ ఫామ్ తెచ్చి ఫోన్ నెంబర్ ఇచ్చి ఫోన్ మళ్ళీ మెసేజ్ పెడుతున్నారు, మీ ఫైలు మాకు వచ్చింది, మీకు ఇందిరమ్మ ఇల్లు అప్లికేషన్ పెట్టుకున్నారు, నా దగ్గరకు వచ్చింది, అప్రూవ్ అని ఇస్తున్నారు. వాళ్ళు ఏమనుకుంటారు, ఇల్లు అనుకుంటారు. వాళ్ళు కిరాయిలోకి ఎట్లా వస్తున్నాడా నీకు ఇల్లు, ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఫోటో తీసుకున్నాను, ఫోటో తీసే వరకే నాకు ఇల్లు వచ్చిందని బాధపడుతున్నాను. ఫస్ట్ ఆర్పీలకు సీనియర్ ఆర్పీలు ఉన్నారు, మంచి మంచి ఆర్పీలు ఉన్నారు మన దగ్గర, సమిక ప్రెసిడెంట్ ఉన్నారు. వాళ్ళని ఒకసారి శిక్షణ పెట్టండి, వాళ్ళు చెప్పుకుంటారు. కాదని మనకు ఆర్పీలకే చెప్పలేకపోతున్నాం, ఇంకేం చెప్పాలి? సమిక ప్రెసిడెంట్ చెప్పలేకపోతున్నాం. రేపు పొద్దున మీరు ఎవరు పంపిస్తున్నారు, ఆర్పీలకు పంపిస్తున్నారు ఇంటింటికి. రేపు పొద్దున ఖచ్చితంగా మీరు ఇవ్వకపోతే ఆర్పీల మీద పడితే పబ్లిక్ పోయి మీరు రాసి పెట్టుకోండి. నేను ఆర్పీలకు కూడా చెప్తున్నాను, మీరు కరెక్ట్ క్లారిటీ తీసుకొని ఆర్పీలు ఇన్వాల్వ్మెంట్ కండి.
రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ చేరుకున్న పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కాసేపట్లో జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమంలో పాల్గొననున్న PCC chief Mahesh Goud, Shadnagar MLA Shankar.
మిత్రులారా, మన పిసిసి కొత్త సారథి మహేష్ కుమార్ గౌడ్ గారు, గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, మన పార్టీ జిల్లా అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, వారు మాత్రమే పైకి ఎక్కాలి. మిగతా వాళ్ళు దయచేసి ఎవరు ఎక్కకూడదు, గౌరవించాలి. కాబట్టి అంబేద్కర్ గారికి దండం వస్తున్నారు. జోహార్ అంబేద్కర్ గారు, జోహార్ అంబేద్కర్ గారు, అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను.
hyderabad నాంపల్లిలో హిందీ ప్రచార సభ hyderabad 90వ వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. భారతదేశం విభిన్న భాషలు, సాంస్కృతిక సాంప్రదాయాలకు నిలయం. వీటన్నింటినీ హిందీ భాష ముందుకు తీసుకెళ్తుంది అన్నారు. దేశాన్ని ఐక్యం చేసేందుకు, భారతీయ వారసత్వాన్ని కాపాడేందుకు హిందీ దోహదపడుతుంది. దేశంలో అత్యధికంగా హిందీ భాషని మాట్లాడతారు. దేశాన్ని ఏకతాటిపైకి హిందీ భాష తీసుకొస్తుంది అని తెలిపారు. హిందీతో పాటు ప్రాచీనమైన భాషలను గౌరవించాలి. ఒకప్పుడు హిందీని ప్రజలకు చేరువ చేయడం కష్టంగా ఉండేది. కానీ సామాజిక మాధ్యమాల ద్వారా అది సులభతరం అయింది. మేఘాలయ, త్రిపుర, నాగాలాండ్, సిక్కిం వంటి ఈశాన్య రాష్ట్రాల్లో కూడా హిందీ బాగా మాట్లాడుతున్నారు. ఆదివాసీలు కూడా హిందీ మాట్లాడుతున్నారు. 90 ఏళ్లుగా హిందీ ప్రచార సభ హిందీ భాష అభివృద్ధి కోసం చేసిన సేవలు అభినందనీయం. ఎంతో కష్టపడి హిందీని ప్రచారం చేస్తున్నారన్నారు.
लग रहा है कि इधर आ गया, क्योंकि 90 साल से आप लोग हिंदी प्रचार कर रहे हैं और हिंदी प्रचार करना एक सेतु बंधन प्रचार करना है। वहां केवल मात्र एक क्या भाषा हम प्रचार कर रहे हैं ऐसा नहीं, भाषा के माध्यम से एक लिंक लैंग्वेज बनाने का एक कोशिश है हमारी, क्योंकि भारतवर्ष एक विशाल देश है, विभिन्न संस्कृति, विभिन्न भाषा है, विभिन्न भाषा, विभिन्न क्लाइमेट है। भारतवर्ष में प्राचीन भाषाएं भी बहुत है। तो महात्मा गांधी जी ने सोचा था, राष्ट्रपिता ने सोचा था एक लिंक लैंग्वेज जरूर है, और हिंदी को चुना गया इस कारण से क्यों सबसे ज्यादा संख्या हिंदी बोलते हैं भारतवर्ष में, और बढ़ रहा है धीरे धीरे। मैं उत्तर पूर्वांचल से आया हूं, त्रिपुरा से, जहां पर जनजाति और आदिवासी रहते हैं। नेपालियों की हिंदी बहुत ही नजदीक है। और अभी मैं देख रहा हूं त्रिपुरा में भी दूर दूर गांव में बच्चे लोग हिंदी बोलते हैं, नागालैंड में हिंदी बोल रहे हैं, मेघालय में हिंदी बोल रहे हैं। इससे ये प्रमाणित होता है कि पहले हम पहुंच नहीं पाए, अभी इंटरनेट के कारण, फेसबुक के कारण हिंदी पहुंच रहे हैं और वो अच्छा हिंदी बोलते हैं, मुझसे अच्छा बोलते हैं, बहुत अच्छा सीख गए हैं वो।
मैंने पूछा तो भाषा हम बोलते हैं, हिंदी हिंदी बोल रहे बच्चे को, क्योंकि हिंदी पहुंच रही है और हमको भी सोचना है। मैंने पहले ही बोला, कोई भाषा प्रचार करने का ये नहीं है, ये सेतु बंधन का एक प्रक्रिया है, हम कर रहे हैं सारा भारतवर्ष में, और एक एक पत्थर लगा के करना पड़ेगा, बहुत मुश्किल काम है। 90 साल से कर रहे हैं हिंदी प्रचार सभा।
మంచు విష్ణు నటిస్తున్న కన్నప్ప సినిమాలోని కొన్ని సన్నివేశాలు బ్రాహ్మణులను కించపరిచే విధంగా ఉన్నాయని, తక్షణమే కన్నప్ప సినిమాను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ మల్కాజ్గిరి బ్రాహ్మణ సంఘాలు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
ఈ సందర్భంగా సనాతన ధర్మం పరిరక్షణ సంఘం అధ్యక్షుడు ప్రియతమ రామకృష్ణ మాట్లాడుతూ, గతంలో కూడా మంచు కుటుంబము ఇలానే బ్రాహ్మణులను కించపరిచే విధంగా సినిమా చేపట్టి పాపం మూటగట్టుకున్నారని, దాని కారణంగానే వారి కుటుంబం కుక్క చింపిన విస్తరులా మారిందని, ఇప్పటికీ మంచు కుటుంబానికి బుద్ధి రాలేదని వ్యాఖ్యానించారు. కన్నప్ప సినిమాలోని కొన్ని సన్నివేశాలు బ్రాహ్మణులను కించపరిచే విధంగా ఉన్నాయని, ప్రభుత్వం తక్షణమే ఈ సినిమా విడుదలను నిలిపివేయాలని, లేని ఎడల రానున్న రోజుల్లో బ్రాహ్మణ సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
కన్నప్ప సినిమాని అడ్డం పెట్టుకుని భక్తిభావాలను చేస్తూ ఈ యొక్క అనేక సనాతన ధర్మాల్ని, ఆచారాల్ని, బ్రాహ్మణుని కించపరచడం అనేది మంచు విష్ణుకి మంచి పద్ధతి కాదు. తక్షణం ఈ కన్నప్ప సినిమాలో నీ కన్నప్పగా నువ్వు ఈ యొక్క సినిమాకి అనర్హుడివి. మరియు ఈ బ్రాహ్మణ జాతిని నువ్వు ఆహ్వానం చేయటం అనేది చాలా దుర్మార్గపు చర్యగా బ్రాహ్మణులు భావిస్తున్నారు. జాతి కూడా ఈ సనాతన ధర్మం ఎప్పటి నుంచో వచ్చింది. నువ్వు ఇలా యొక్క ఇటువంటి బ్రాహ్మణుల తరఫు కింద అడ్డు పెట్టుకుని ఈ యొక్క కన్నప్ప సినిమాలో నటించేదానికి నువ్వు అనర్హుడివి. నీవు నీ యొక్క సినిమాలని తెలుగు ప్రేక్షకులు ఎప్పుడో విరక్తి చెంది నువ్వు ఒక సినిమా నటుడి కింద కూడా కాదు, కానీ ఈ కన్నప్ప భక్తి శివభక్తుడైన వాయిని అడ్డు పెట్టుకుని ఇవాళ వీళ్ళని కించపరచడం నీ యొక్క ఇమేజ్ని పెంచుకునేదానికి చేస్తున్నావు. ఇది చాలా దుర్మార్గపు చర్య. తక్షణం నువ్వు ఇమీడియట్లీ బ్రాహ్మణులకు క్షమాపణ చెప్పాలి. అలాగే ఈ యొక్క కన్నప్ప సినిమా మీద హైకోర్టులో రివ్యూ ఉంది. ఇటువంటి సినిమాని regional censor cine board regional officer వారికి తక్షణం ఈ సినిమాని రద్దు చేయాలి. ఈ యొక్క రద్దు చేసి ఎటువంటి పర్మిషన్ ఇవ్వకుండా, మరియు ఈ మనోజ్ విష్ణుకి చెప్తున్నాం, మీ ఫ్యామిలీ బ్రాహ్మణ వ్యతిరేక చర్యగా ఉన్నది, దానికి పర్యావరణం మీకు తెలుసు. మీ కుటుంబం రోడ్డు పాలయ్యి కుక్కలు చింపిన విస్తరలాగా కాకుండా నువ్వు ఇప్పటికైనా సరే ఈ యొక్క కన్నప్ప లాంటి మహాభక్తుడి వేషానికి విరమించుకుని బ్రాహ్మణ జాతికి క్షమాపణ చెప్పి ఈ సినిమాని ఇంకొకళ్ళకి అవకాశం ఇచ్చి నువ్వు తప్పుకుంటే చాలా మంచిది. ప్రభుత్వం దీని మీద తక్షణం కూడా ఎక్కువ చర్య తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సనాతన ధర్మాన్ని పునరుద్ధరించేదానికి నువ్వు ఒక చీడపురుగుగా ఇవాళ జనం భావిస్తున్నారు. తక్షణం నువ్వు సినిమాలను విరమించుకోవాలి. ఈ యొక్క సినీ ప్రేక్షకులు నిన్ను చీకొట్టినా కూడా ఇవాళ ఇటువంటి భక్తులు, జనాలు భక్తులని ద్వారా మళ్ళీ ఎంటర్ అవ్వాలని చూస్తున్నాం. అది దుర్మార్గపు చర్యగా భావిస్తున్నాం. తక్షణం నువ్వు ఈ యొక్క కన్నప్ప సినిమాలో నుంచి నువ్వు విరమించవలసిందిగా నేను కోరుతున్నాను.
కన్నప్ప సినిమాలో బ్రాహ్మణులను కించపరిచే విధంగా సన్నివేశాలు ఉన్నాయని మాకు తెలిసింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే సమాజంలో ధర్మం వైపు ఉండే ఒక కులాన్ని కించపరిచే విధంగా ఈ సినిమా వాళ్ళు చేయడం చాలా దౌర్భాగ్యము. మీరు సినిమాలు చేసుకోండి, కానీ ఏ కులాన్ని కూడా కించపరిచే విధంగా సన్నివేశాలు ఉండడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇదివరకు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఆ సినిమా వాళ్ళు చేపడితే తగిన బుద్ధి కూడా చెప్పాము. కానీ మళ్ళీ అవే రిపీట్ అవుతున్నాయి. ప్రభుత్వాలు కూడా దీని మీద స్పందించి అది ఏ కులమైనా కానివ్వండి, ఒక కులాన్ని కించపరిచే విధంగా ప్రభుత్వం చూస్తూ ఊరుకోవడం కూడా మన యొక్క దౌర్భాగ్యం. ప్రభుత్వం కూడా దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని మా రుద్రవీణ సేవా సమితిగా డిమాండ్ చేస్తూ మీ అందరికీ ఒకసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మేడ్చల్ జిల్లా శామీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ORR పై నుండి కెమికల్ ట్యాంకర్ సోమవారం నాడు కింద పడింది. మంగళవారం ఉదయం క్రేన్ సాయంతో ట్యాంకర్ను తొలగిస్తుండగా ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో అప్రమత్తమైన సిబ్బంది వెంటనే ఫైర్ స్టేషన్కి సమాచారం అందించారు.
సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలు ఆర్పారు. మేడ్చల్ ట్రాఫిక్ సిఐ హనుమాన్ గౌడ్ అటువైపు వాహనాలు వెళ్లకుండా బారికేడ్లు ఏర్పాటు చేశారు. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని పోలీసులు తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం పెంచిన విద్యార్థుల బస్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ నేతలు మంగళవారం ఆర్టీసీ క్రాస్ రోడ్లోని బస్ భవన్ను ముట్టడించేందుకు యత్నించారు. బీఆర్ఎస్ నేతల రాకలను గమనించి బస్ భవన్ అధికారులు ముందు జాగ్రత్తగా గేట్కి తాళాలు వేశారు.
చిక్కడపల్లి పోలీసులు భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి ఆందోళన చేయడానికి వచ్చిన బీఆర్ఎస్వి రాష్ట్ర విద్యార్థి అధ్యక్షుడు నేతలు గెల్లి శ్రీనివాస్ యాదవ్తో పాటు దాదాపు 30 మంది బీఆర్ఎస్ నేతలను పోలీసులు బలవంతంగా అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా ఆందోళనకారులకు పోలీసులకు మధ్య వాగ్వివాదం, తోపులాట జరగడంతో బస్ భవన్ ముందు కొద్దిసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. రాష్ట్ర ప్రభుత్వం పెంచిన ఆర్టీసీ ఛార్జీలను వెంటనే తగ్గించాలని, అప్పటి వరకు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో తమ ఆందోళన కొనసాగుతుందని వారు హెచ్చరించారు. సీఎం revanth reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఇవ్వలేదని, స్కాలర్షిప్ పెంచడం లేదని, మెస్ ఛార్జీలు పెంచడం లేదని, కానీ ఆర్టీసీ బస్ ఛార్జీలు మాత్రం పెంచడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
ఆర్టీసీ బస్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి. ఆర్టీసీ బస్ ఛార్జీలను వెంటనే ఆర్టీసీ దిగిరాని ప్రభుత్వాన్ని, దిగిరాని ప్రభుత్వాన్ని, దిగిరాని ప్రభుత్వాన్ని. బీఆర్ఎస్వీ.